గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్, వందే మాతరం. అందరికీ ఏకాదశి మరియు ద్వాదశి శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నానండి. పరమాత్ముడు అందరినీ చల్లగా చూడాలి. ఏకాదశి మరియు ద్వాదశి సందర్భంగా దానము ఎలా ఇవ్వాలి, అలాగే పుచ్చుకున్న వాళ్ళు ఎలాంటి దానాలు పుచ్చుకోవాలి, ఇందులో దోషాలు ఏముంటాయి, దానికి ఫలితాలు ఏముంటాయి. అలాగే చాలామంది అమ్మవారి సన్నిధిలో మేకలు అవి బలిస్తారు కదండి, వాటికి ఫలితాలు ఎలా ఉంటాయి, ఈ విషయాల గురించి సప్రమాణికంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు నేను చెప్పబోయే విషయాలన్నీ కూడా అండి శ్రీమద్ భగవద్గీత నవమో అధ్యాయము అంటే రాజవిద్య రాజగుహ్య యోగము ఏదైతే ఉందో 9వ అధ్యాయము, దాన్ని పారాయణం చేయడం వలన ఎలాంటి ఫలితం కలుగుతుంది, దాని మహత్వం ఏమిటి అని తెలియజేస్తూ పద్మపురాణ అంతర్గతంగా భగవద్గీత మహత్యంలో ఉంటుంది. అది నేను మీకు చదివి వివరించే ప్రయత్నం చేస్తాను. దీన్ని భగవద్గీత మహత్యాన్ని వైకుంఠంలో పరమపదనారుడైన శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవికి వివరించి చెప్తే, కైలాసనాథుడైన పరమశివుడు పార్వతీదేవికి వివరించి చెప్పారు. అంటే భగవద్గీత మహత్యం గురించి శివకేశవులు ఇద్దరూ కూడా చెప్పున్నారు. సరే, ఇప్పుడు ఈ 9వ అధ్యాయము పారాయణం చేయడం వలన ఏమిటి ఫలితము, దాని మహత్వం ఎలాంటిదో తెలుసుకుందాం. పరమశివుడు చెప్తున్నాడు, పార్వతి, నీకు సాదరముగా భగవద్గీత 9వ అధ్యాయం యొక్క మహత్యాన్ని బోధిస్తాను, సావకాశంగా వినుము. నర్మదా నదీ తీరంలో మహిష్మతీపురం అనే పట్టణం ఉంది. అక్కడ మాధవుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన వేద వేదాంగ పారంగతుడు, తత్వజ్ఞుడు కూడా. అతిథి మర్యాదలు చక్కగా చేసేవాడు. ఆయన విద్యల ద్వారా ఎంతో సొమ్మును సంపాదించి ఒక మహత్తరమైన యాగాన్ని ప్రారంభించాడు. ఆ యాగానికి బలి ఇవ్వడానికి ఒక మేకను తెప్పించాడు. ఆ మేక శరీరాన్ని శుభ్రము చేసి పూజ చేశాడు. ఇంతలో అందరూ ఆశ్చర్యపడేలా ఆ మేక నవ్వుతూ ఉచ్చైశ్వరంతో, ఓ బ్రాహ్మణుడా, ఎన్నో యజ్ఞాలు చేసి ఏం లాభం? ఈ యజ్ఞాల ఫలితమంతా నశించేదే. ఇలాంటి యజ్ఞాలు నేను ఎన్నో చేశాను, అయినా నా ప్రస్తుత దశ చూడు అన్నది. కుతూహలం కలిగించే దాని మాటలు విని యజ్ఞమండపంలోని వారంతా ఆశ్చర్యపోయారు. చేతులు జోడించి కళ్ళప్పగించి అలాగే చూస్తూ ఉండిపోయిన బ్రాహ్మణుడు కొంతసేపటికి తేరుకొని మేకకు శ్రద్ధతో వినయంగా నమస్కరించి, ఓ మేక, నీవెవరు? ఏ జాతికి చెందిన దానవు? నీ స్వభావము ప్రవర్తన ఎలాంటివి? ఎందువల్ల నీకు ఈ మేక జన్మ సంప్రాప్తించింది? ఇదంతా సవివరంగా చెప్పు అని కోరాడు. మేక చెప్తుందండి, బ్రహ్మజ్ఞ, నేను పూర్వజన్మలో ఎంతో పవిత్రమైన బ్రాహ్మణ వంశంలో జన్మించాను. యజ్ఞాలు యాగాలు ఎన్నో చేశాను. వేద విద్యలో ప్రావీణ్యం సంపాదించాను. ఒక రోజున నా భార్య దుర్గాదేవికి భక్తిభావంతో వినమ్రంగా నమస్కరించి మా కుమారుని రోగము నయమవడము కోసము ఒక మేకను బలి ఇవ్వాలని తలంచి నా వద్దకు వచ్చి, మేకను తీసుకుని రమ్మని చెప్పింది. నేను అలాగే చేశాను. ఇహ బలి ఇవ్వడమే తరువాయి. ఇంతలో దాని తల్లి, అంటే ఆ మేక తల్లి, పరుగు పరుగున వచ్చి తన బిడ్డను చూసుకొని, ఓరి బ్రాహ్మణాధమా, పాపాత్ముడా, నీవు నా బిడ్డను చంపజూచావు, నీకు మేక జన్మ లభించునుగాక అని శపించి వెళ్ళిపోయింది. వెంటనే నాకు మరణం తర్వాత మేక జన్మ సంప్రాప్తించింది. అయినా పూర్వజన్మలో వేద వేదాంగాలను చదువుకున్నాడు కాబట్టి ఆ పూర్వజన్మ స్మృతి పోలేదు. ఇంతవరకు మనం గుర్తుంచుకోవాలండి. నేను ఇక్కడ ఎవరిని కూడా విమర్శించడం లేదు, కించపరచడం లేదంటే సప్రమాణికంగా పద్మపురాణంలో ఉన్న విషయమే చెప్తున్నాను. మనము రేపు నవరాత్రులు రాబోతున్నాయి, విశేషంగా జంతు బలులు చేస్తారు. అదేమంటే అది ఆచారం అంటారు. విపరీతంగా ఈ మేకల్ని గొర్రెల్ని నరికేసి కొన్ని శక్తి ఆలయాల్లో రక్తపుటేర్లు ప్రవహించేలా చేస్తారు దసరా పండుగ నాడు ముఖ్యంగా. అంతేకాకుండా తీవ్ర తంత్ర దేవతలు, ఈ వారాహి ప్రత్యేక దేవతల దేవాలయాలు ఈ మధ్యకాలంలో ఎక్కువ కట్టించి అక్కడ తంత్ర దేవతను శాంతింపజేయడం కోసము మేకలు విపరీతంగా నరుకుతున్నారు. ఆ వీడియోస్ కూడా నాకు వస్తూ ఉంటాయి. అవి యూట్యూబ్లో చూపించకూడదు కాబట్టి నేను చూసి ఊరుకున్నాం. మా గ్రూప్లో ఇవన్నీ కూడా షేర్ చేస్తూ ఉంటారు. ఇంకా కొన్ని గ్రామాలలో దున్నపోతులు అలాంటి వాటిని కూడా ఈ తీవ్ర దేవతలకు, గ్రామ శక్తులకి బలిస్తూ ఉంటారు. అది అన్ని పూర్వం నుంచి మాకు వస్తున్న ఆచారము అని చెప్తారు. మరి కాస్త వాటి గురించి పునరాలోచించుకోవాల్సిన అవసరం ఉంది. దేనైనా సరే చంపడం అనేది హింస కిందే వస్తుంది. సరే, మాంసాహారం తీసుకున్న వాళ్ళు చంపుతారు కదండి అంటే దానికి మనం ఏమీ కాదనలేము. మాంసం కోసం కొన్ని జీవుల్ని చంపుతున్నారు, సరే మనం దాని గురించి గట్టిగా మాట్లాడలేము. దాన్ని తీసుకెళ్లి అమ్మవారి సన్నిధానంలో చంపడం అనేది ఉంది చూసారు. ఈ హింసకి మరలా ఒక హిందుత్వం అనేది అంటించడం, అది ఎంతవరకు భావం అనేది ఎవరికి వారు ఆలోచించుకోవాలి. సరే, నేను ముందుకు పెడుతున్నాను ఈ కథలో. ఆ మేక చెప్తుంది బ్రాహ్మణుడితోటి, అయ్యా, నీవు వినదలుచుకుంటే మరొక విషయం కూడా చెబుతాను విను. కురుక్షేత్రం అనే ప్రసిద్ధ క్షేత్రము నీకు తెలియను కదా, అది మోక్షప్రదాయని. అక్కడ చంద్రశర్మ అనే సూర్యవంశపు రాజు ఉండేవాడు, చంద్రవర్మ. ఒకనాడు సూర్యగ్రహణం వచ్చింది. రాజు చాలా శ్రద్ధతో కాలపురుష దానము చేయడానికి సిద్ధమయ్యాడు. వేద వేదాంగాలలో ఉద్దండుడైన ఒక పండితుడిని పిలిపించాడు. పురోహితునితో పాటు ఆ ముగ్గురు పవిత్ర నదీ జలాల్లో స్నానము చేశారు. నూతన వస్త్రాలు ధరించారు. పవిత్ర భావంతో ప్రసన్న చిత్తుడై శరీరానికి మంచి గంధము పూసుకున్నాడు. ప్రక్కనే ఉన్న పురోహితుడిని చేయి పట్టుకొని రాజు అక్కడ ఉన్న ప్రజల గుంపు వద్దకు చేరాడు. యథోచితముగా విధిపూర్వకముగా రాజు బ్రాహ్మణునకు కాలపురుష దానము చేశాడు. అయితే ఆ సమయములో కాలపురుషుని హృదయము చీల్చుకొని అందుండి పాపాత్ముడైన చండాలుడు ఆవిర్భవించాడు. మరికొంతసేపటికి నింద కూడా చండాల కన్య రూపములో కాలపురుషుని శరీరం నుండి వెలువడింది. ఇంతలోనే ఆ చండాల జంట ఎర్రని నేత్రాలతో దానము తీసుకున్న బ్రాహ్మణుని యొక్క శరీరంలో ప్రవేశించింది. అయితే ఆ బ్రాహ్మణుడు ఏమాత్రమూ చలించలేదు. అతనికి జరిగిందేమిటో కూడా తెలియదు. ఆ సమయంలో అతడు మనస్సులోనే భగవద్గీత 9వ అధ్యాయాన్ని, రాజవిద్య రాజగుహ్య యోగాన్ని జపించుకుంటున్నాడు. రాజు ఈ దృశ్యాన్నంతటినీ కళ్ళప్పగించి చూస్తున్నాడు. బ్రాహ్మణుని మనస్సులో గోవిందుడు శయనించి ఉన్నాడు. అలా 9వ అధ్యాయం చదువుతూ బ్రాహ్మణుడు తన మనసులో గోవింద ధ్యానము చేస్తున్నప్పుడు ఆ గీతాక్షరాల నుండి ఆవిర్భవించిన విష్ణుదూతల వలన ఆ చండాల జంట పీడింపబడి బయటకు పారిపోయారు. బ్రాహ్మణుని బాధించాలనే ఆ జంట ప్రయత్నము విఫలమైంది. ఈ సంఘటనను ప్రత్యక్షంగా చూస్తున్న రాజు నేత్రాలు ఆనందంతో చెమ్మగిల్లాయి. వెంటనే, ఓ బ్రాహ్మణోత్తమా, మీరు ఈ ఆపద నుండి ఎలా బయటపడగలిగారు? ఏ మంత్రాన్ని లేక ఏ దేవతను స్మరించారు? ఇదంతా తెలియజెప్పండి అని రాజు ప్రార్థించాడు. అంతటి బ్రాహ్మణుడు, రాజా, చండాల రూపంలో వచ్చింది భయంకరమైన పాపము, ఆ స్త్రీ సాక్షాత్తు నింద. ఈ ఇద్దరిని నేను అలాగే భావిస్తున్నాను. కొన్ని దానాలు ఇంత భయంకరమైనవి. అయితే దానము స్వీకరించే వాని మనసులో భగవంతునితో నిండి ఉంటే, అతడు నిరంతరము భగవద్ధ్యాన తత్పరుడైతే ఏ విధమైన దాన ఫలితము అతనిని ఏమీ చేయలేదని ఇలాంటి సంఘటనల వల్ల తెలుసుకోవాలి. ఆ సమయంలో నేను భగవద్గీత 9వ అధ్యాయాన్ని మనసులో జపిస్తూ గోవిందుని ధ్యానిస్తున్నాను. అందుచేత దాన స్వీకారజనితమైన ఆపద నుండి తప్పించుకున్నాను అని వివరించాడు. ఇది విని రాజు ఆ బ్రాహ్మణోత్తముని చేతనే నవమాధ్యాయం పారాయణ చేయించాడు. అనంతరం వారిరువురు కూడా మోక్ష మార్గంలో పయనించారు. మేక చెప్పిన ఈ కథను విని బ్రాహ్మణుడు పశ్చాత్తాపపడి దానిని విడిచిపెట్టాడు. తాను కూడా భగవద్గీత నవమాధ్యాయాన్ని ప్రతిరోజు శ్రద్ధాభక్తులతో పఠించి సంపూర్ణ ఆయురారోగ్యాలతో జీవించి అనంతరము హాయిగా విష్ణుధామము చేరుకున్నాడు. ఇది భగవద్గీత నవమాధ్యాయ మహత్యము. దీనిని విష్ణుమూర్తి లక్ష్మీదేవికిని, పరమశివుడు పార్వతీదేవికిని వివరించారు. ఇదండి. ఇక్కడ స్పష్టంగా మరలా ఇంకోసారి రిపీట్గా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. 9వ అధ్యాయం చదువుతూ బ్రాహ్మణుడు తన మనసులో గోవింద ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు అతడి హృదయంలో గోవిందుడు శయనించి ఉన్నాడట. అప్పుడు ఏం జరిగింది? అతడు ఇచ్చిన ఒక పాపపు దానము, ఆ పాపపు దానములో నుండి పాపము, నింద అనే ఇద్దరు వచ్చి, అంటే సరే రూపకంగా అలా చెప్పిన పాపము, నింద అనేది రెండూ కూడా ఆ బ్రాహ్మణుల్లో చేరబోతున్నాయి. ఆ గీతాక్షరాల నుండి ఆవిర్భవించిన విష్ణుదూతల వలన ఆ చండాల జంట పీడింపబడి బయటకు పారిపోయారు. భగవద్గీతలో ఒక్కొక్క అక్షరంలో నుండి ఆ అక్షర మహత్వము శక్తి వలన విష్ణు పార్షదులు ఆవిర్భవిస్తున్నారట. ఆ విష్ణు పార్షదులు లోపల నుండే ఉండి మన లోపలికి వస్తున్న పాపము, నిందలు ఇలాంటి వాటిని బయటికి తరిమి వేస్తున్నారట. భగవద్గీతలో ఒక్కొక్క అక్షరము ఎంత శక్తివంతమైందో గుర్తుంచుకోండి. ఒక్కొక్క అక్షరంలో నుండి ఒక్కొక్క విష్ణు పార్షదుడు లేదా విష్ణుదూత బయటకు వచ్చేసి ఎవరు భగవద్గీత నిత్యము పారాయణం చేస్తూ ఉంటారో అలాంటి వారిలోకి పాపాలు, నిందలు, దోషాలు ఇవి పోకుండా బయటికి తరిమి వేస్తున్నారు అని ఇక్కడ మనకి పద్మపురాణాంతంగా స్పష్టంగా కనపడుతుంది. ఆ సమయంలో నేను భగవద్గీత 9వ అధ్యాయాన్ని మనసులో జపిస్తూ గోవిందుని ధ్యానిస్తున్నాను. అందుచేత దాన స్వీకార జనితమైన ఆపదను తప్పించుకున్నాను. ఇక్కడ మనము దీనికి కనెక్టింగ్ అంబరీష ఉపాఖ్యానం కూడా తెలుసు కదండి మీకు. అంబరీషుడు నిరంతరము హరిని ధ్యానిస్తూ ఉంటాడు. దుర్వాస మహర్షి అంబరీషుడికి శాపం పెడుతుంటే, తిడుతుంటే అవన్నీ కూడా అంబరీషుడిని తాకవు. ఆ శాపము అంబరీషుడిలోకి వెళ్ళదు, డైరెక్ట్గా శ్రీమన్నారాయణుడిలోకి వెడుతుంది. ఆయన గ్రహిస్తాడు, గృహ్ణామి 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 అని వైకుంఠంలో ఉన్న శ్రీమన్నారాయణుడు గ్రహిస్తూ ఉంటాడు. దుర్వాసుడు తిడుతుంది అంబరీషుడిని, ఆ తిట్లు శాపాలు గ్రహిస్తుంది మాత్రం వైకుంఠంలో ఉన్న శ్రీమన్నారాయణుడు. ఎందుకు గ్రహిస్తున్నాడు అంటే అంబరీషుడు హృదయంలో నారాయణుడు ఉన్నాడు. అంబరీషుడు నిరంతరము నారాయణ నామస్మరణ చేసుకుంటూ మనసు ఆయన దగ్గర పెట్టాడు. ఈ తిట్లన్నీ కూడా ఆయనకు చేరుతున్నాయి, శాపాలన్నీ ఆయనకు చేరుతున్నాయి. ప్రహ్లాదుని కొట్టిన దెబ్బలన్నీ, అలాగే సక్కుబాయిని అత్త కొట్టిన దెబ్బలన్నీ కూడా భగవంతుడిని చేరాయంట. మీరాబాయికి విషం కలిపి తాగిపిస్తే తాగింది, ఆవిడకి ఏం కాలేదంట, విషం కృష్ణుడు పీల్చుకున్నాడట. ఇలాంటి మనకి భాగవతుల భక్తుల చరిత్రలో నుండి చూసుకోనండి, లేదంటే ఇలాంటి ఉపాఖ్యానాల్లో చూసుకోండి. నిరంతరం ఎవరా గోవిందుడిని ధ్యానిస్తూ గీతాపారాయణం చేస్తూ ఉంటారో వాళ్ళ నే పాపాలు దోషాలు తాకవు, ఎవరి శాపాలు పనిచేయవు. ఎవరైనా శాపం పెట్టినా అది పనిచేయదు, ఎవరైనా దృష్టి పెట్టినా పనిచేయదు, ఎవరైనా నాశనం చేయాలని చూసినా వీరు నాశనము కారు. నాశనం చేయాలని చూసేవాళ్ళే నాశనం అవుతారు. స్పష్టంగా ఉంది, నేను చదివి వినిపించాను కదండి. భగవద్గీతలోని ప్రతి శ్లోకంలో ప్రతి అక్షరములో నుండి, ప్రతి అక్షరంలో ఉన్న శక్తిలో నుండి ఒక్కొక్క విష్ణు పార్షదుడు బయటకు వచ్చి ఈ దోషాలను, నిందలను, పాపాలను నిర్మూలన చేసి బయటకు తరిమేస్తూ ఉంటాడు. ఆ భక్తుడు లోపలికి చేరనివ్వకుండా ఉంటాడు. అదండి భగవద్గీత మహత్యం. చక్కగా ఈ వీడియో విని మీరు ఆనందించారని భావిస్తున్నాను. మీ అమూల్యమైన అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. లోకా సమస్త సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణ అర్పణం.